నేను వాల్మీకి నగర్ ఇరవై మూడో వార్డు నుంచి కౌన్సిలర్గా నిలబడడం జరిగింది. ఇక్కడ ప్రజలంతా కూడా నా నా కుటుంబ సభ్యులు, నా అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు అందరు కూడా నన్ను ఆదరించి ఓటేసి నన్ను గెలిపించాలనేసి నేను మనవి చేస్తున్నాను. గెలిపించిన తర్వాత ఏ పనులున్నా నా నా ద్వారా చేయించాలనేసి కూడా నా ప్రజలకు నేను కోరుకుంటున్నాను. మీరు ఎలాంటి మాకు దీవెనలు ఇచ్చినా కూడా మీ ఓటు మరి వేస్తూ నాకు ఆదరణ పెట్టాలనేసి కూడా నేను కోరుకుంటున్నాను.
వార్డు వాల్మీకి నగర్ నుండి పరిమళ గారు ఈ వార్డు నుంచి టిఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. గతంలో కూడా రెండు సార్లు ఈ వార్డు నుంచి పోటీ చేసి అత్యధిక మెజారిటీతో గెలిచినారు. ఆర్టీ టూ రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఇరవై వరకు ఆమె ప్రాతినిధ్యం వహించిన వార్డు ఇది. అప్పట్లో ఎలాంటి అభివృద్ధి లే చెందలేకున్న వార్డు ఇది వాల్మీకి నగర్. ఆ రోజుల్లో కనీసం వాన పడిందంటే నడవలేని పరిస్థితి, డ్రైనిక డ్రైనేజ్ లేదు, రోడ్లు లేవు, ఎలాంటి మౌలిక సదుపాయాలు లేకుండాను. ఆమె గెలిచిన తర్వాత కోట్లాది రూపాయల నిధులు తీసుకొని వచ్చి రో సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ఎలక్ట్రికల్స్ పోల్స్ కానీ, మంచినీటి సౌకర్యం అన్ని మౌలిక వసతులు సమకూర్చి ఎన్నో కోట్లాది రూపాయలు అప్పటి ప్రభుత్వం లోపల కానీ అప్పుడు మహేందర్ రెడ్డి గారి సహకారంతో మరి మొన్నటి వరకు కూడా గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి గారి నిధుల నుండి కోటి రూపాయల నిధులు వాడు వాడికి వెచ్చించి ఆ నిధుల నుంచి కూడా సీసీ రోడ్లు, డ్రైన్స్ అన్ని మౌలిక సదుపాయాలు కల్పించినాము. ఇప్పుడు కూడా కొన్ని ఆమె అప్పట్లో ఆమె ఓడిపోవడం కారణం ఏంటంటే గతంలో ఆమె బీజేపీ వాళ్ళు రెండు సార్లు ఓడిపోయినందుకు ప్రజలు సానుభూతితో ఒకసారి అవకాశం ఇద్దామని ఆమెకు అవకాశం ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఆమె చేసింది ఎలాంటి ఏమీ పని లేదు. ఏమన్నా అంటే మాకు మా పార్టీ అధికారం లేదు, మేము ఏం చేయగలుగుతాం, మాకు నిధులు రాలేవు. నిధులు రావడానికి పార్టీతో సంబంధం లేదు. మా హౌస్లో తన వాయిస్ వినిపించి వాయిస్తోని ఆమె గాలం వినిపించి తన వాటా తన మున్సిపాలిటీ తెచ్చుకొని అభివృద్ధి చేయాలి. కానీ అప్పట్లో మాకు కూడా ప్రభుత్వాలు లేకుండే, మాకు కూడా అపోజిషన్లో ఉన్నాం. అపోజిషన్లో ఉండి కూడా మేము కొట్లాడి మేము నిధులు తీసుకొచ్చి చేసినాం అన్నట్టు. కాబట్టి వేసే ఎండాకాలం లోపల తీవ్ర నీ నీటి ఎద్దడి ఉండే. ఆ నీటి ఎద్దడి ఉన్నప్పుడు కూడా రెండు వేల పదిహేను రెండు వేల పద్దెనిమిది మధ్యలో దాదాపుగా ఎనిమిది బోర్లు మా సొంత నిధు సొంత ఖర్చులతోని ఈ వార్డు లోపల వేయించినాము. అట్లనే ట్యాంకులు కూడా కట్టించినాము. బోరుకు బోర్లు వేసి నీటి ఎద్దడి సమస్య పూరించినాము. ఆ తర్వాత మిషన్ భగీరథ వచ్చిన తర్వాత సమస్య తీరిపోయింది. కేసీఆర్ గారు మంచి కార్యక్రమం తీసుకొచ్చినారు.